గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మొన్న ఈ మధ్య రీసెంట్గా కాశీ బుగ్గలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో భారీ చోరీ ఒకటి జరిగింది. దగ్గర దగ్గరగా మనము మనకు వివరించిన కథనం ప్రకారం, తెలిసిన దాని ప్రకారం సమాచారం, అరవై లక్షల రూపాయల విలువైన బంగారు, వెండి, దేవుడి నగలు చోరీకి గురయ్యాయి. ఆలయం వెనక వైపు నుండి కొందరు దుండగులు ప్రవేశించి దేవాలయంలో ఉండే ఈ బంగారం, వెండి నగలు చోరీ చేసి తీసుకెళ్ళిపోయారు అనేసి ఆ తర్వాత దేవాలయ ధర్మకర్తలు వాళ్ళందరూ కలిసి పోలీసులకు సమాచారం అందించారు. సరే, ఏదో భగవంతుడి దయవల్ల దొరికితే దొరుకుతాయి అనుకోండి. అసలు ఆశ్చర్యం ఏంటంటే దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ప్రభుత్వము నిర్లక్ష్యం కూడా కారణమే, పట్టించుకోవడం లేదు. దేవాలయంలో చాలా పరంపరాగతంగా ఎప్పటి నుంచో వస్తున్న కొన్ని కట్టడాలు మాకు ఇబ్బంది కలుగుతుంది, అడ్డం వస్తున్నాయని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు. తిరుమలలో వెయ్యి కాళ్ళ మండపం కొట్టేలా అట్లాగే అది ఇష్టారాజ్యం అయిపోయింది. కనీసం బాధ, భయమో, దేవుడు అంటే ఒక ఎందుకు ఈ పనులు ఇలాంటివి ఒక భావభీతి ఏమీ లేకుండా తయారయ్యారు. అలాగే దేవాలయాల్లో నగలు కూడా భద్రంగా ఒక సేఫ్టీ లాకర్స్ అవి ఏర్పాటు చేసి ఉంచే పని లేదా? జాగ్రత్తగా భద్రంగా బ్యాంక్ లాకర్లు లాంటి వాటి చోట పెట్టడము, ఒకవేళ దేవాలయంలో అలంకారాన్ని తీసుకొస్తే వాటిని కూడా దేవాలయంలో సేఫ్టీ లాకర్స్ చేసి అందులో జాగ్రత్తగా పెట్టడము, సెక్యూరిటీ పెట్టడం ఏమీ లేదా? ఇష్టం వచ్చినట్టుగా ఈ మధ్యకాలంలో దేవాలయాల్లో చోరీలు జరుగుతున్నాయి. మన ఇళ్లలో ఉంటే అంత బంగారము వెండి ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటాం దొంగలు దొరకకుండా. దేవాలయాల్లో జాగ్రత్త లేదనమాట, పట్టించుకోరనమాట. ఇష్టారాజ్యంగా వదిలేస్తారు, ఎత్తుకుపోయేవాడు ఎత్తుకుపోతాడు. అంటే దేవుడివే కదా, బయటవే కదా, జాగ్రత్త అక్కర్లా. మన ఇంట్లో అయితే రెండు గ్రాముల వస్తువు కూడా చాలా భద్రంగా దాచిపెట్టుకుంటాం. మరి అక్కడ ధర్మకర్తలు, అధికారులు ఎవరైతే ఉంటారో ఈ దేవాలయంలో వాళ్ళు జాగ్రత్తగా దేవుడి విషయంలో జాగ్రత్త పడే పని లేదా? దేవాలయాల్లో చోరీలు చేసేసి నగలెత్తుకొని పోతున్నారు. మొన్న ఈ మధ్య రీసెంట్గా నంద్యాల జిల్లా మద్దూరులో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పూజారి కృష్ణకిషోర శర్మ అనే వ్యక్తి అక్కడ ఈవోతో కలిసి వెంకటేశ్వర స్వామి వారి ఆభరణాలు దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల రూపాయలు విలువైన ఆభరణాలు, కవచాలు అవన్నీ ఉంటాయి కదండి, వాటిని ఈవోతో కలిసి తెలివిగా తస్కరించి వాటిని తీసుకుని వెళ్ళి ఇంకో చోట అమ్మేసి కరిగించి క్యాష్ చేసుకున్నారు. సంక్రాంతి, వైకుంఠ ఏకాదశులు ఇవన్నీ వచ్చినట్టు మరి దేవుడికి అలంకరించాలి కదా ఆభరణాలు, సేమ్ అలాంటివే నకిలీవి చేయించుకొని వచ్చారు. చెన్నై వెళ్తే బాగా ఈ గోల్డ్ కలర్ రంగులు, గోల్డ్ ప్లేటింగ్లు వేసేసి అమ్ముతారు కదా, మొత్తం డూప్లికేట్ ఐటమ్స్. వాటిని తీసుకొచ్చేసి దేవుడికి అలంకరించి తెలివిగా ప్లాన్ చేసి కవర్ చేసేసుకున్నారు. మన వైకుంఠ ఏకాదశికి రెగ్యులర్గా వచ్చే భక్తులకే కొందరికి అనుమానం వచ్చేసింది అనమాట. ఓయమ్మ ఏంటిది దేవుడి నగలు దేవుడి నగలు లేవే, రెగ్యులర్గా వచ్చే వాళ్ళు తెలిసిపోతాయి కదా. భగవంతుడి భక్తుల ద్వారా చెప్పిస్తాడు, ఎవరో ఒకరు బుద్ధికి ఆలోచన పుట్టించేస్తాడు, పట్టించేస్తాడు ఎలానే.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు బాగా ఎంక్వైరీ చేశారు. కొత్త ఈవో వచ్చారు. కొత్త ఈవోకు చెప్పారు. ఎంక్వైరీ చేస్తే పాత ఈవో ఇదిగో ఈ పూజారి కృష్ణకిషోర్ శర్మ అనే పూజారి గారు ఇద్దరు కలిసి శుభ్రంగా దేవుడి నగలన్నీ మూటగట్టి తీసుకెళ్ళి అమ్ముకొని కరిగించి, దొంగ సొమ్ము కదా డైరెక్ట్గా ఉంచకూడదు, కరిగించేసారు అర్జెంటుగా పనిచేసుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. పాపం కొందరు పూజారులు పళ్ళు అవి కూడా పట్టుకెళ్ళరు ఇంటికి, దేవుడివి కదా అని భక్తులకు పనిచేస్తారు. చాలామంది పూజారులు పాపం దేవాలయాల్లో అర్చకత్వాలు అవి చేస్తూ ఇంకా పాపం పేదరికంలో కూడా గడుపుతున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుడి సొమ్ముకు ఆశపడరు. చాలీ చాలని జీతాలతోటి పాపము దేవుడి దగ్గర సేవా కైంకర్యాలు చేస్తూ పాపము చాలా ఇబ్బందులు బ్రతుకుతున్న పూజారి కుటుంబాలు చాలా ఉన్నాయి. అలాంటి ఉదారవంతులైన పరమ ధర్మాత్ములైన పూజారులు ఒక పక్కన ఉంటే పూజారి వృత్తికి కళంకం తీసుకొచ్చి ఇలా ఇదిగో ఇలాంటి పూజారులు ఒక పక్కన తయారైపోయారు. పూజారులే దేవుడి సొమ్ము గాజేస్తుంటే అక్కడ పనిచేసే ఈవోలు అధికారులే దేవుడి నగలు గాజారు. ఇదొకటి. దేవుడి నగలు భద్రంగా ఒక సేఫ్ లాకర్లు ఇవన్నీ కూడా దేవాలయంలో స్ట్రాంగ్గా ఏర్పరిచి ఒక భద్రతా నైపుణ్యాలు పాటించి జాగ్రత్త చేయాలి అనే ఆలోచనలు అధికారులకి లేదు, పూజారులు లేవు. దొడ్డిదారును దొండగలు వచ్చేసి దేవుడి సొమ్ము లక్షల రూపాయల కోట్ల రూపాయల విలువైన నగలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. మన ఇంట్లో దొంగతనం జరిగితే మనకు బాధ వేస్తుంది. మన భార్య గారి నగలో గాజులో గొలుసో పోయిందంటే ఎంత బాధ, దేవుడి నగలు పోతే బాధ అనిపించదు మనకి. ఈ అధికారులు పూజారులు ఎంత అప్రమత్తంగా ఉండాలో ఆ విషయం గురించి చెబుతున్నాను నేను. మన ఇంట్లో మన లేడీస్ ఏదైనా సొమ్ము పోయినాయి అంటే బాధపడతాం, దేవుడికి పోతే మాత్రం బాధ అనిపించదు. ఇవి కాకుండా దేవాలయాల భూములు అన్యాక్రాంతాలు అయిపోతున్నాయి. ఎప్పుడెప్పుడో భక్తులు ఎక్కడెక్కడో రాసిన భూములు మొత్తం గవర్నమెంట్ తీసేసుకుంటుంది, లీజుకి ఇచ్చేస్తుంది, ఇష్ట రీతిని వ్యవహరిస్తున్నారు. దేవుడికి ఏమో పాపం అక్కడ గుడికి సున్నం కొట్టించడానికి, దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా లేని పరిస్థితుల్లో పేదరికంలో దేవాలయాలు ఎన్నో దేవాలయాలు మగ్గుతున్నాయి. ఎన్నో దేవాలయాలు జీర్ణోద్ధరణకు నోచుకోవడం లేదు. వెనక చూస్తే మాన్యాలు ఉన్నాయని చెప్తారు, ఆ మాన్యాలు ఏమైపోయినాయి, కబళించేశారు. దేవుడికి ఏమో ఆడ నైవేద్యాన్ని కూడదు, గుడికి సున్నానికి బెల్లం వేయించడానికి డబ్బులుండవు. పూజారి ఏమో పాపము చిరుకలు పంచి కట్టుకొని పేదరికంలో బతుకుతున్నాడు. గుళ్ళో ఏదైనా సరే చాలా ప్రాచుర్యమైన రాజులు, జమీందారులు, మహాప్రభువులు కట్టించిన ఏదైనా నిర్మాణాలు ఉంటే మాకు అడ్డం వస్తున్నాయి, మేము ఎక్స్టెన్షన్ చేయాలని కొట్టించాడు వెయ్యి కాళ్ళ స్తంభంతో సహా. వాటిని తిరిగి పునర్నిర్మించాలనే ఆలోచన కూడా మరి ఇంతవరకు ప్రభుత్వానికి ఎందుకు రాలేదో అర్థం కావడం లేదు. ఎందుకంటే దేవాలయాల జోలికి పెడతారు, మన వంశాలు కుటుంబాలు బాగుంటాయో చెప్పండి. దేవాలయాలను రక్షించుకోవాలి, దేవుడి నగలు రక్షించుకోవాలి, దేవుడి ఆస్తులను రక్షించుకోవాలి, దేవాలయాల పవిత్రత కాపాడుకోవాలి. దేవాలయాల్లో పనిచేసే వాళ్ళు నిజాయితీకి పనిచేయకపోతే వంశాలు పోతాయి. నాకు ఈ శాపాల మాటలు మాట్లాడటం ఇష్టం లేదు, కానీ ఎంతోమంది జీవితంలో చూశాం కాబట్టి చెబుతున్న పెద్దలకి ఇంకా ఎక్కువ తెలుసు విషయాల గురించి. దేవుణ్ణి గదిరించి దేవుడి సొమ్ము తిని దేవాలయాల్ని అక్రమాలకు పాల్పడి ఎవరు బాగుపడ్డారు, బాగుపడి పట్టగలిగారు, ఎవరి కుటుంబం బాగుంది, ఎవరి పిల్లలు బాగున్నారు? స్వల్ప సుఖాల కోసము స్వార్థానికి ఆశపడి కదా ఈ పనులన్నీ చేసేది. ఇలా ఉన్నాయి దేవాలయాల పరిస్థితులు, స్థితిగతులు, దేవుడి పరిస్థితి. పవిత్రంగా శుద్ధంగా దేవాలయాలు ఉంచుకోకపోతే, దేవాలయాలు దేవాలయాల భూములు ఆస్తులు మొత్తం రక్షించుకోకపోతే, దేవుడి నగలు రక్షించుకోకపోతే ధర్మానికే దెబ్బ. దేవాలయాలు లేకపోతే ఇంకెక్కడ ధర్మము, ఇంకెక్కడ సనాతన ధర్మము, సంస్కృతి? దేవాలయాలే కదా మన సంస్కృతికి పట్టుబొమ్మలు. దేవాలయాల పరిస్థితి ఇలా ఉంది. దేవాలయాల్లో పనిచేసే వాళ్ళు రుజువర్తనం ఉండడం లేదు, ధర్మం ఉండడం లేదు. భక్తులు బాగా ఎక్కడికక్కడ బుద్ధి చెప్పాలి. ఇలాంటి వాళ్ళు తగిలారు అంటే నిజంగా భక్తులే గట్టిగా మాట్లాడాలి. భక్తులు ఒక యాభై మంది వంద మంది ఉంటారు గుంపు గుంపుగా, ఏం మాట్లాడగలుగుతారు? కాబట్టి భక్తులే గట్టిగా బుద్ధి చెప్పాలి. భక్తులు దేవుడి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరతారు, దండం పెట్టుకుంటారు, మా కష్టాలు తీర్చాయని వేడుకుంటారు, ప్రార్థిస్తారు, తీరుతాయి కూడా కష్టాలు, మంచి విషయమే. మరి ఆ కష్టాలు తీర్చిన దైవానికి ఏదైనా ఇబ్బంది వస్తుంది, ఆ దేవాలయంలో ప్రాబ్లం వస్తుంది అనిపించినప్పుడు అవతల వ్యక్తి అధికారైనా, ఈఓ అయినా, చైర్మన్ అయినా, మెంబర్లైనా, పూజారులైనా, ధర్మకర్తలైనా భక్తులు తిరగబడి నెగ్గదీసి అడగాలి అక్కడికక్కడ. ఒకళ్ళు అడిగితే సమాధానం చెప్పరు, వంద మంది అడిగితే సమాధానం చెప్పరా, దారికి వస్తారు. ఆ విధంగా మన దేవాలయాల్ని, దేవుడి భూముల్ని, దేవుడి నగలు, దేవాలయాల పవిత్రత మొత్తం భక్తులే రక్షించుకోవాలి. అక్కడ వాయిస్ కంటే వంద మంది వాయిస్ గొప్పగా పనిచేస్తుంది. భక్తులే ఈ విషయాల గురించి మాట్లాడాలి. మీ మీ స్థానిక దేవాలయాల మీద కన్నేసి ఉంచండి. మీ భక్త బృందమే మీ దేవాలయాల్ని, దేవుడిని కాపాడుకోండి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.